మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే వలి. Yeah, fine, thank you.
Yeah sir, choreographer Jani ఈ వ్యవహారం 2 రోజుల నుంచి రచ్చలేపుతున్న విషయం మనం చూస్తున్నాం. ఒక అమ్మాయి లైంగికంగా తనను వేధించాడు అని చెప్పి కేసు కూడా పెట్టింది. నర్సింగ్ పిఎస్లో ఆయన కూడా పోలీస్ ఆఫీసర్ కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అంటే గతంలో చాలా రోజుల నుంచి ఈ విధంగా జరుగుతుంది, లైంగిక వేధించాడు, నన్ను కొట్టాడు, నాకు అవకాశాలు రాకుండా చేశాడు, ఇలా ఈ వార్తలన్నీ వింటా ఉన్నాం. కానీ అప్పుడెప్పుడూ కేసు నమోదు కాకుండా పర్టికులర్గా ఈ సమయంలో కేసు పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి? దీని వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారా? జానీని రాజకీయంగా ఏమైనా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఏమైనా కనిపిస్తుందా?
సో వీళ్ళిద్దరూ 2019 నుంచి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఒక బాధితురాలుగా, ఆమె ఈయన దగ్గర శిష్యురాలుగానో లేకపోతే ఇద్దరు కలిసి కొరియోగ్రఫీ చేసుకుంటూ ముందుకు వస్తూ, జానీ గారు బాగా ముందుకు మంచి సినిమాలు వస్తున్నాయి, పుష్ప 2 కూడా ఈయన చేస్తున్నారు, మంచి ముందుకు వెళ్తూ జాతీయ అవార్డులు వచ్చిన దగ్గర వీళ్ళిద్దరు కలిసి పనిచేశారు, బాగానే ఉంది. ఈమెకు కూడా మంచి పేరు వస్తుంది, ఈమె కూడా కొన్ని సినిమాల్లో నటిస్తుంది, నటించే అవకాశాలు కూడా వస్తున్నాయి ఈ నేపథ్యంలో. సో ఈమె ఇప్పుడు ఈరోజు కంప్లైంట్ ఏమిచ్చింది, ఇప్పుడు రచ్చ ఎందుకు జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో అంటే, ఆయన ఈమె మీద లైంగిక వేధింపులకి పాల్పడ్డాడు, నంబర్ 1. నంబర్ 2, ఇప్పుడే కాదంటండి, 2019 నుంచి అత్యాచారం, లైంగిక వేధింపులు, ఇంటికి వచ్చి కూడా సతాయిస్తున్నా అంట. తప్పు కదా. నా క్వశ్చన్ ఏమంటే, 2019 నుంచి ఇంత దారుణంగా లైంగిక వేధింపులు సతాయించి అత్యాచారాలకు పాల్పడిన ఒక పెద్ద మనిషి చేస్తా ఉంటే ఈరోజు ధైర్యంగా వచ్చి కేసు పెట్టినందుకు అభినందిస్తూ, మరి ఇన్ని సంవత్సరాలు చప్పుడు చేయకుండా ఉండొద్దు కదా, ఎందుకు చప్పుడు చేయకుండా ఉండాల్సి వచ్చింది? మొదలు జరిగినప్పుడే కదా వెంటనే బయటకు వచ్చి రక్షించుకొని బయటకు వచ్చి కేసు పెట్టి ఆయన్ని మళ్ళీ సెటరైట్ చేసుకోవాలి, ఇటువంటి సమాజంలో ఇంకోటి చేయకుండా ఉండేటట్టు చేశారు కదా. ఇన్ని సంవత్సరాలు కామ్గా ఉండి చప్పుడు చేయకుండా ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి చెప్పడంలో ఏ విధంగా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లా. First point. Second point, మీరు అన్నట్టుగా కేసు బుక్ చేశారు, దాన్ని 0 FIR కింద మళ్ళీ తీసుకున్నారు, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు నేనేమంటానంటే, ఇందులో కుట్రకోణం ఉంది అనే దాంట్లో కంటే కూడా జనరల్గా ఒక సెలబ్రిటీ స్థాయి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం కొన్ని సిగ్గుమాలిన పరిస్థితుల్లో మనం చెప్పుకోలేని కొంతమంది సెలబ్రిటీ స్థాయికి వచ్చిన వాళ్ళు కూడా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఏమంటే ఒక స్థాయిలో పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత ఈ మరీ ముఖ్యంగా ఆడవాళ్ల మీద ఇటువంటి జరగటం అనేది సమాజం సిగ్గు వంచుకోవాల్సిన విషయాలు. మరి ఇటువంటి ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ మీద ఈ విధంగా చేయటం అనేది కుట్రకోణం ఉందని నేను అనుకోవట్లా. ఎందుకంటే ఆయన మెంటాలిటీ ప్రకారమే ఈ విధంగా చేస్తాడు. కానీ ఎవరికైనా కుట్రకోణం ఉంటే అత్యాచారం ఎందుకు చేస్తాడు? 2019 నుంచి కంటిన్యూ ఎందుకు చేస్తారు? ఏమి ఇంటికి కూడా వెళ్ళి ఎందుకు దాడి చేస్తాడు? సో ఈ ప్రాసెస్ ఇట్లా జరుగుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పార్టీ ఏదైతే ఉందో జనసేన పార్టీకి ఇతను మద్దతుదారుడు.
అవును.
జనసేన పార్టీ మద్దతుదారుడు కాబట్టి ఇప్పుడు ఇమేజ్ డ్యామేజ్ అయింది కాబట్టి దాని ప్రభావం జనసేన పార్టీ మీద కూడా పడి ఆ పార్టీకి కూడా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యారు, మేలుకొని ఈ పర్టికులర్ వ్యక్తిని జనసేన పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాల్లోనూ పాల్గొనవద్దు అని ఒక నోటీస్ ఇచ్చారు.
ఓకే ఓకే.
అది పక్కన పెట్టేశారు. పక్కన పెట్టి ఆయన్ని డిటాచ్ చేశారు. ఎందుకంటే ఆ ఇమేజ్ మరక బురద ఏళ్ల మీద పడుతుంది జనసేన వాళ్ళ మీద. ఇప్పుడు ఇదన్నీ ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఒక స్థాయి స్థానం వచ్చిన తర్వాత, పేరు వచ్చిన తర్వాత, పైసలు వచ్చిన తర్వాత ఇటువంటి నీచ నికృష్టమైన మహిళల మీద అఘాయిత్యాలకు ఎందుకు పాల్పడుతున్నారో, హ్యూమన్ సైకాలజీ ఎందుకు ఈ విధంగా డైవర్ట్ అవుతుందో చాలా కేసులు మనం పరిశీలిస్తా ఉన్నాం. సో ఇందులో కుట్రకోణం అంటే కూడా ఈ జానీ లాంటి వ్యక్తి తల దించుకునే విధంగా మహిళల మీద ఇది చేయటం అనేది సిగ్గుమాలిన చర్య.
నిజంగా ఇందులో నిజం ఉందా లేకపోతే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు
ఇప్పుడు ఏమై ఉండొచ్చు అంటే మనం జనరల్గా ఆలోచిస్తే ఇప్పుడు అప్పుడే ఎందుకు కంప్లైంట్ ఇవ్వలే?
మీరు ఒక డౌట్ వ్యక్తం చేశారు సార్, ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు భరించింది, ఇన్ని సంవత్సరాల పాటు పోలీస్ స్టేషన్ గడప తక్కకుండా 4-5 ఏళ్ల పాటు ఇలాంటి రచ్చ జరుగుతున్నప్పుడు అవి ఎందుకు బయట పెట్టలేదు?
ఎస్ ఎస్ మీరు అడిగిన లాజిక్కి కొంతమంది లాజిక్ ఏమంటారంటే అప్పుడే బయట పెట్టేది ఉండే, కాకపోతే అప్పుడు వచ్చే అవకాశాలన్నీ ఆయన ఆపేస్తాడు, నా క్యారియర్ దెబ్బతింటది, అందుకే బయట పెట్టలేదు, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను అని ఆమె చెప్పగలదు, చెప్పొచ్చు, అది కూడా జరగవచ్చు. కానీ నేనేమంటానంటే అప్పుడు కంప్లైంట్ ఇస్తే నీ క్యారియర్ దెబ్బతింటది, ఆయన నిన్ను ఇబ్బంది పెడతాడు, టార్చర్ చేస్తాడు, నువ్వు పైకి రాలేవు కాబట్టి ఆగావు. ఇప్పుడు పెట్టావు, ఇప్పుడు మాత్రం ఆ పని చేయరా? ఇప్పుడు మాత్రం నీ కెరీర్ గ్రోత్ ఇస్తాడు ఆయన? ఇవ్వడు కదా. ఇటువంటిని ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఉపేక్షించవలసిన అవసరం వచ్చింది? కూడదు కదా. వెంటనే బయటికి రావాలా, ముందు రావాలా, స్పందించాలా, అరికట్టాలా, వాడిని స్టాప్ చేయాలి కదా. దీన్ని ఎంకరేజ్ చేసుకుంటూ నా క్యారియర్ కోసం, నా ఆపర్చునిటీస్ కోసం, నా అవకాశాల కోసం ఎందుకు ఎన్ని సంవత్సరాలు ఆగి ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు కూడా అదే జరుగుతుంది కదా. నీకు అవకాశాలు రానికుండా అప్పుడు ఎట్లా చేస్తాడని అనుకుంటున్నావో ఇప్పుడు కూడా అవకాశాలు రాకుండా చేసే అవకాశం ఉంది కదా. సో దీంట్లో కుట్రకోణం అని కాదు, సహజంగానే ఇది ఆయన యాటిట్యూడ్ వల్ల ఇట్లా జరిగి ఉండి ఉండొచ్చేమో. దీన్ని నిజానిజాలు ఏదైనా.
అంటే ఇంకొకటి సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జనసేన పార్టీ తరఫున ప్రచార కార్యక్రమంలో చాలా బాగా పాల్గొన్నాడు జానీ మాస్టర్.
ఎస్,
ఎక్కువగా పవన్ కళ్యాణ్ ఆ హావభావాలు ఏవైతే ఉంటాయో, ఆయన హెయిర్ స్టైల్ కావచ్చు, ఆయన గడ్డం కావచ్చు, ఆయన పవన్ కళ్యాణ్ కొరియోగ్రాఫ్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు తెర మీదకి వస్తున్నాయి సార్, కూటమి ప్రభుత్వం నుంచి జనసేన కూడా కొన్ని వస్తున్నాయి. సో మైనారిటీ కోటాలో జానీ మాస్టర్ కూడా అవకాశం ఉండొచ్చు అని ఒక పెద్ద ఎత్తున చర్చ ఉంది. సో ఇలాంటి సమయంలో వేరే వాళ్ళకి అవకాశం దక్కకుండా చేయటం కోసం జానీ మాస్టర్ ప్రత్యర్థులు ఏమన్నా కుట్రపూరితంగా ఆయన మీద బురద జల్లే కార్యక్రమం ఏమైనా తీసుకొచ్చారా?
జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్కి అభిమాని, ఆయనకి చాలా కొరియోగ్రఫీ చేశారు, వాళ్ళిద్దరికి మంచి రిలేషన్ ఉంది, మంచి ఇద్దరి మధ్య మంచి అవినాభావ సంబంధం ఉంది. కానీ వేరే వాళ్ళు చేశారు అని అనటానికి ఇటువంటి అమ్మాయిని పట్టుకొని అఘాయిత్యం అనేది ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇంకా చాలా ఉంటాయి కదా అంశాలు, ఇది చిన్న విషయం కాదు కదా. ఈ అమ్మాయి చేత నన్ను అఘాయిత్యం చేశాడు, అరాజ్ చేశాడు, అత్యాచారం చేశాడు అనేది చిన్న విషయాలు కాదు. ఏ ఆడపిల్ల కూడా వేరే వాళ్ళు కుట్ర చేశారు, నువ్వు ఇట్లా నన్ను అఘాయిత్యం చేశారు, అత్యాచారం చేశారని చెప్పమంటే అట్లా చెప్తారని నేను అనుకోను. ఎందుకంటే స్త్రీల మీద అంత గౌరవం మనకి, అటువంటి పని చేస్తారని నేను అనుకోను. సో అది రాజకీయ కుట్ర నేను అనజాలను.
అంటే నేనేమంటానంటే అంటే సార్, జానీ మాస్టర్ మీద నిజంగా అతను తప్పు చేస్తే, మహిళల్ని ఈ విధంగా ఇబ్బంది పెడితే 100% అతను శిక్షార్హుడు.
ఎస్
కానీ పోలీస్ అధికారులు కూడా ఆమె కంప్లైంట్ ఇచ్చింది, కానీ ఆధారాలు ఇంకా సేకరించలేదు. మేము ఆధారాలు ఉంటే డెఫినెట్గా జానీ మాస్టర్ మేము అదుపులోకి తీసుకుంటామని పోలీస్ అధికారులు కూడా చెప్పారు. కానీ గతంలో కొన్ని జరిగిన సంఘటనలు మీకు చెప్తున్నాను. లావణ్య రాస్తున్న కేసు మనం చూస్తూనే ఉన్నాం. సో ఒకళ్ళు కేసు పెట్టిన తర్వాత వెంటనే ఆయన దుర్మార్గుడు అని చెప్పు, ఆయన మంచోడు కాదని చెప్పు అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. నిజానిజాలు తెలియాలి.
ఎస్
జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదనేది అది నివృత్తి చేసుకోవాల్సిన అవసరం పోలీసు అధికారుల మీద ప్రస్తుతం ఉంది. అది ఎస్ అనుకుంటే కనుక ఆయన అదుపులోకి తీసుకుంటారు కదా. ఇప్పుడు ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన జానీ మాస్టర్ తప్పు చేశాడు, మహిళని ఇబ్బంది పెట్టాడు, రేప్ చేశాడు, ఇంటికి వెళ్ళి మరీ దాడులు చేశాడు, ఒక కొలిక్కి రాలేం, ఒక అంచనాకు రాలేం అంటున్నాను నేను.
లేదు, కరెక్టే, మీరు 100% కరెక్టు. ఇవన్నీ అభియోగాలు. ఇంతకు ముందే కేసులు చాలా రిపీట్గా వస్తున్నాయి తెలుగు రాష్ట్రాల్లో. లావణ్య కేసు మీరు ప్రస్తావించినట్టు ఈ కేసు కూడా ఇప్పటి వరకు సమాచారం ప్రకారం ఒక అభియోగాలు మాత్రమే. ఇప్పుడు ఆయన చేశాడు మనం అని అనజాలం, దాన్ని ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఎంక్వైరీ జరగాల, అది వాళ్ళు డిసైడ్ చేసి కన్ఫర్మ్ చేస్తారు.
ఎస్ ఎస్.
అప్పటి వరకు ఇది ఒక ఎలిగేషన్గానే మనం చూడాలి. అయినప్పటికీ ఈ ఎలిగేషన్లో మతలబ్ ఏందా అని ఒక విశ్లేషణ అంతవరకే. ఇట్లాంటి వ్యక్తులు ఇలాగా బ్లేమ్ అవటం అతనికి మంచిది కాదు,
ఇప్పుడు సెలబ్రిటీ హోదా ఉన్నప్పుడు ఇలాంటి చాలా కామన్గా వస్తుంటాయి సార్, కానీ అది అందులో నిజం ఉందా లేదని తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అతనికి తెలియాలి, అతనికి మంచిది కాదు, వేరే వాళ్ళు కూడా దీనివల్ల ఆ ప్రొఫెషన్కే చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. నిజానిజాలు తేలుస్తారు, తర్వాత అసలు విషయం బయటకు వస్తుంది.
ఎస్. ఇంకో విషయం సార్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు ఎలాంటి భాష మాట్లాడారు, వాళ్ళ వ్యవహారాలన్నీ మనం చూస్తూ ఉన్నాం.
యా,
అంబటి రాంబాబు కావచ్చు, అవంతి శ్రీనివాస్ కావచ్చు, తర్వాత మొన్న దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు కావచ్చు, ఈ వ్యవహారాలన్నీ మనం చూస్తాం. అక్కడ తప్పు కనిపిస్తుంది, ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనం వాళ్ళని బ్లేమ్ చేయడానికి అవకాశం ఉంది. కానీ జానీ మాస్టర్ విషయంలో ఇంకా ఒక్కటి కూడా బయటకు రాల, వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆ రకంగా ఆయన తప్పు పడుతూ మనం చేయొచ్చు అని నా అభిప్రాయం.
కరెక్టే కరెక్టే, మీరు అన్నట్టు 100% I agree with you. గతంలో మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళ హిస్టరీ అంతా మనం చూసాం, సిగ్గు ఉంచుకునే విషయం ఇవన్నీ. అదంతా స్కూల్ ఒకటే, కానీ జానీ మాస్టర్ ఆ స్కూల్ కాదు.
అవును అవును.
కాబట్టి తొందరపడి అతన్ని ఇప్పుడు అన్నాక అతను నిందితుడిగా ఉన్నాడు. ఇప్పుడు మనకి అలిగేషన్
అభియోగాలు ఎదుర్కొంటున్నాడు, అందులో వాస్తవం ఉందా లేదో తేల్చాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
తేల్చాల్సిన అవసరం ఉంది, రావాలి.
కనీసం ఒక్క ఆధారణ బయటికి రావాలి సార్.
Yeah,
ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం సార్.
sure,
నిజంగా అతను తప్పు అయితే కనుక చాలా కూలంకషంగా అతని మీద మనం చర్చించాల్సిన అవసరం ఉంది.
కరెక్టే.
ఎందుకంటే మహిళల పక్షాన ManamTv కూడా నిలబడుతుంది. మీరు కూడా ఇంతకుముందు అన్నారు మహిళల మీద ఇలాంటి అరాచకాలు చాలా జరుగుతూ ఉన్నాయి. సో వీటిని అరికట్టడానికి ప్రభుత్వం సైడ్ నుంచి కూడా కొన్ని కఠినమైనటువంటి వ్యవస్థ మనం చూసాం. కేరళలో సార్ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి రచ్చకు సంబంధించి హేమా కమిటీ కూడా ఒకటి రిపోర్ట్ వచ్చింది.
ఎస్ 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 ఎస్
సో సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివి జరుగుతున్నాయి.
లే, అటువంటి హేమా కమిటీ గురించి ఇక్కడ ప్రఖ్యాత నటీమణులు సుమంత్ లాంటి వాళ్ళు కూడా అటువంటిది ఇక్కడ కూడా ఉండాలా జరుగుతుందని ప్రస్తావించడం కూడా కొంత అనుమానాలకు తావునిస్తుంది.
అవును చూసాం.
వీటిని కూడా కొంత పరిశీలించాల్సిన అవసరం ఉంది ఆ దిశగా.
ఎస్, అన్ని కేసులను కూడా ఒక్క ఘాటును కట్టకుండా వాస్తవం ఆధారంగా మనం ఎస్ చూద్దాం సార్ ఏం జరుగుతుందో.
ఎస్, ఇది కేసు టు కేసు ఉండొచ్చు. Yeah yeah sure, thank you.
Thank you very much.